దేవరా ట్రైలర్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు Vijayashanti. Lady super star Vijayashanti Devara అంటే మన ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానమని, ఎన్టీఆర్ని తన బిడ్డగా భావిస్తారని చాలాసార్లు చెప్పారు. నాకు ఒక కొడుకంటూ ఉంటే ఎన్టీఆర్ లాంటి పర్ఫార్మర్ అయి ఉండాలని చెప్తారు. ఒక డాన్స్లోనూ యాక్టింగ్లోనూ ఎవరి నుంచి వారసత్వాన్ని తీసుకోకుండా తనంతట తాను పైకి వచ్చినటువంటి వ్యక్తి ఎన్టీఆర్. అందుకే ఎన్టీఆర్ని ఒక అద్భుతమైనటువంటి పర్సనాలిటీగా చెప్తూ ఉంటారు విజయశాంతి. సో తాజాగా దేవరా కోసం ఎదురు చూస్తున్నానన్న విజయశాంతి ట్రైలర్ని చూసి షాక్ అయిపోయిందట. నిజంగానే ఎన్టీఆర్ దేవరా ట్రైలర్ చూసి షాక్ అయ్యానని, ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో అదరగొట్టారు. అప్పట్లో జైలవకుశలో మూడు క్యారెక్టర్స్తో ఇరగదీశారు. ఇప్పుడు డ్యూయల్ రోల్ నిజంగా వేరే లెవెల్. అప్పట్లో అదర్ సినిమాలో కూడా ఆయన్ని డబుల్ యాక్షన్లో చూసాం. ఈసారి కూడా అంతకు మించి అనిపించింది. నిజంగానే రోజు రోజుకి ఆయనలోని యాక్టింగ్ స్కిల్స్, డాన్సింగ్ స్కిల్స్ ఇలా ఎలా పెరుగుతున్నాయో అర్థం కావడం లేదు. ప్రతి ఒక్క డాన్స్ మూమెంట్ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గాను క్లియర్గానే ఉందని, ఈ తరం ఆర్టిస్టులాగా కాకుండా ఎన్టీఆర్ చాలా పాలిష్డ్ బిహేవియర్తో ఉంటారు. అందుకే నాకు ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టం అంటున్నారు విజయశాంతి. సో ప్రస్తుతం విజయశాంతి ఎన్టీఆర్పై చేసిన కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఎంతో ఆనందంగా వీటి గురించి తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు అంటూ మెచ్చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ రేంజ్లో ఉంది కదా విజయశాంతి గారు ఈ రేంజ్లో చెప్పడంతో దేవరా ట్రైలర్లో యాక్షన్, కామెడీ, ఎమోషన్, రొమాన్స్ అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయని దేవరా సినిమా హిట్ పక్కా అంటున్నారు విజయశాంతి.